హాయ్, హలో, నమస్తే. Welcome to my channel. నేను తోటకూర పెసరపప్పు చూపిస్తున్నానండి. తోటకూర చిన్న తోటకూర తీసుకోవాలి. చిన్నదైనా సరే పెద్దదైనా సరే, చిన్నదైతే చాలా బాగుంటుందండి. దాంట్లో ఎక్కువ లేతగా మంచిగా కాడలతో కూడా వేసి కర్రీ చేసుకోవచ్చు. కొంచెం పెద్ద తోటకూర ముదిరిపోయింది అయితే, పెద్ద ఆకులదైతే కొంచెం కాడలు అనేవి మందంగా ఉంటాయి కాబట్టి కర్రీలోకి వాడడానికి యూస్ కావు. ఇలా తీసుకొని చక్కగా దాన్ని ఫ్రెష్గా కడిగేసుకొని చక్కగా సన్నగా తరిగేసుకోవాలండి కాడలతో పాటు. తరిగిన తర్వాత ఆయిల్ అనేది వేసుకొని ఆవగింజలు, జీలకర్ర వేసేసుకున్న తర్వాత కొంచెం ఎక్కువనే పచ్చిమిరపకాయలు తీసుకోవాలండి. కారపొడి అనేది తక్కువ వేసుకోవాలి. కారపొడి వేసుకోకుండా నడుస్తుంది, కాకపోతే కొంతమందికి కలర్ అనేది రావడం కోసం కూడా కారపొడి యూజ్ చేస్తూ ఉంటారు కాబట్టి కారపొడి కొంచెం అనేది కారపొడి తీసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు మాత్రం కొంచెం ఎక్కువ తీసుకోవాలి. అవి కొంచెం ఎక్కువ కారం లేకపోతే కారం కూడా మనం ఎక్కువగానే యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. అలాగే ఆయిల్లోనే పసుపు వేసాక మనం ముందే పెసరపప్పు అనేది నానబెట్టి పెట్టుకోవాలండి. ఒక పదిహేను ఇరవై నిమిషాలు నానిన తర్వాత చక్కగా అందులో వేసేయాలి. వేసే ఆయిల్లో వేసేయాలి. పసుపు వేసిన తర్వాత పెసరపప్పుని కొంచెం ఆయిల్లో కొంచెం వేయించాక చక్కగా అవి కరెక్ట్ కొంచెం క్రిస్పీగా తయారవుతాయి. అవి ఆల్రెడీ నాని ఉంటాయి కాబట్టి నూనెలో కొంచెం వేయిస్తే క్రిస్పీగా తయారవుతాయి. చక్కగా తినడానికి కూడా పళ్ళ కింద తట్టుకోకుండా చక్కగా ఉంటాయి. బాగా క్రిస్పీగా కాకుండా, బాగా మెత్తగా కాకుండా, బాగా మెత్తగైనా కూడా తినడానికి పప్పులాగా తయారైపోతుంది. అలా కాకుండా ఇట్లా వేయిస్తే కొంచెం అక్కడక్కడగా పొడిగా వస్తుంది. తర్వాత మనం మంచిగా కట్ చేసిన తర్వాతనే తోటకూరను అనేది కడిగేసుకోవాలండి. ఎందుకంటే సన్నమైన ఇసుక రే మట్టి ఉంటుంది కాబట్టి కడిగిన తర్వాత కడిగేసుకోవాలి. పోషకాలు పోతాయంటారు కానీ ముందు కడిగి కట్ చేసి అట్లాగే వండితే మాత్రం సన్నని ఇసుక వస్తుంది కాబట్టి ఇలా కట్ చేసిన తర్వాత కూడా ఒకసారి మంచిగా వాష్ చేసేసుకోవాలి. కడిగేసుకుంటూ తోటకూర అనేది వే పెట్టాలి. వాటర్ అనేది అసలే పోయకూడదు. ఒక ప్లేట్ పెట్టి అందులో కొంచెం అంతా వాటర్ వేసేసి ఆవిరికే అది మొత్తం ఉడికిపోతుందండి. తో ఆకుకూరలన్నీ ఆవిరికే ఉడికిపోతాయి. చక్కగా ఉడికిన తర్వాత కారం, మసాలా, ఉప్పు, ఏవైనా కర్రీ మసాలా ఉంటే అది వేసేసుకొని కొత్తిమీరతో పైనుంచి వేసేసుకొని గార్నిష్ చేసేసుకోవాలండి. మంచిగా దగ్గరికి వచ్చేస్తుంది. అలాగే ఈ మనం వేసిన పెసరపప్పు అనేది ముద్దగా కాకుండా పొడి పొడిగా వస్తుంది. తినడానికి కమ్మగా ఉంటుంది. మనం అన్నం అనేది పొడిగా వండుకొని చక్కగా ఈ తోటకూర మళ్ళీ చిం చింతకాయ చారు అయినా కానీ, చింతపండు చారు అయినా కానీ చేసేసుకొని వేసుకుంటూ తింటే చక్కగా ఉంటుందండి, కమ్మగా ఉంటుంది, తినడానికి టేస్టీగా ఉంటుంది, పిల్లలకి ఆరోగ్యకరం. ఆకుకూరలు అనేవి కళ్ళ కళ్ళకు సంబంధించిన వ్యాధిని తగ్గిస్తాయి. ఇందులో చక్కని పోషకాలు ఉన్నాయి కాబట్టి పిల్లలకు తప్పకుండా ఇవి ఇవ్వాలండి. కళ్ళకు సంబంధించిన సమస్యలు రాకుండా ఉంటాయి. మనం పెద్దవాళ్ళం కూడా పెద్దనవుతున్నప్పటి నుంచి కళ్ళకి కొంచెం మనకు కళ్ళు అనేవి కొంచెం ఇబ్బంది కలిగిస్తూ ఉంటాయి, చూపు తగ్గుతూ ఉంటుంది. అందుకని ఆకుకూరలు అనేవి ఎక్కువగా తినాలి. పప్పుల్లో మాంసకృత్తులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇలా పప్పును కూడా యాడ్ చేసుకొని చేస్తే పిల్లలకి టేస్టీగా వండి పెడితే వాళ్ళు చక్కగా తింటారు. తినేవాళ్ళు ఉల్లిపాయ వెల్లిపాయ కూడా వేసుకోవచ్చు. మేము తినం కాబట్టి నేను అందులో వేయలేదు, అవాయిడ్ చేసా. వేసుకునే వాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఉప్పు అనేది కూడా ఎక్కువగా పట్టదండి, తక్కువ వేసుకోవాలి. ఆకుకూర కర్రీలో ఉప్పు అనేది ఎక్కువగా పట్టదు, కొద్దిగా తక్కువనే వేసుకోవాలండి. కావాలనుకుంటే మళ్ళీ మనం పైనుంచి కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఎవరి రుచుల అనుసారం కారం అనేది యూస్ చేసుకోవాలి. నచ్చితే లైక్స్, షేర్, సబ్స్క్రైబ్.